కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి సమాజానికి, పద్మశాలి నాయకత్వానికి అవమానం జరుగుతుందా? పద్మశాలి సమాజం పట్ల, పద్మశాలి నాయకత్వం పట్ల కాంగ్రెస్ పార్టీ వివక్ష చూపిస్తుందా అంటే అవుననే సమాధానమే వస్తుంది. అవుననే సమాధానమే వస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి పద్మశాలి ఓట్లు కావాలి, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పద్మశాలి నాయకులు పాటుపడాలి. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం పద్మశాలి సమాజాన్ని, పద్మశాలి నాయకత్వాన్ని గుర్తించారు. ఓట్లు అయిపోయింది, భజన చేయండి, జెండాలు మోయండి, కాళ్ళకాడ కూర్చోండి అనే విధంగానే కాంగ్రెస్ పార్టీ తీరు పద్మశాలి సమాజం పట్ల కనిపిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏది పద్మశాలి కార్పొరేషన్? గత ప్రభుత్వము టెక్స్టైల్ కార్పొరేషన్, చేనేత కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కదా, మరి ఆ కార్పొరేషన్ ఎటుపోయినాయి? ఆ చైర్మన్లు ఎవరు? ఆయా శాఖలకు చైర్మన్ లేకుండా ఇంకేదో లబ్ధి చేకూరే పథకాలు పెడుతున్నామంటే వింటూ కూర్చోవడానికి మేమేమైనా పిచ్చోళ్ళమా, తెలియలేని వాళ్ళమా మేమన్నా? రేవంత్ రెడ్డి, ఇంకా చాలా ప్రాంతాల్లో ఒకటి కాదు రెండు కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ప్రాంతంలో అదే విధంగా ఉన్నది. ఎంతకాలం నిశ్శబ్దంగా ఉందాం? ఓట్లేసి నిశ్శబ్దంగా కూర్చునేందుకు పద్మశాలిలో మేమన్నా చేతకాని వాళ్ళమా, దద్దమ్మలమా? రేవంత్ రెడ్డి, సూర్యద్దామా లడాయి? తట్టుకుంటావా పద్మశాలి సమాజాన్ని? ఇకనైనా పద్మశాలి సమాజం పట్ల ఆలోచించండి. ముఖ్యమంత్రిగా మిమ్మల్ని గౌరవిస్తున్నాం. పద్మశాలి నాయకత్వం పట్ల అంటే మేము బిచ్చమడుకోవాలి, మా పద్మశాలి నాయకులకు పదవులు వీళ్ళు అని చెప్పి మేము బిచ్చమడుకోవాలి. రేవంత్ రెడ్డి, జాగో పద్మశాలి సమాజమా, జాగో.